Welcome to Oneindia Telugu. IPL 2025 గురించి అయితే BCCI అయితే ఐపీఎల్ యజమానులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొన్ని వాడి వేడి చర్చలు కూడా జరిగాయి. ఇటు KKR, SRH మాత్రము మెగా వేలాన్ని 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తే బాగుంది అంటే మాత్రము రిమైనింగ్ ఫ్రాంచైజీలు మాత్రము మెగా వేలాన్ని ఖచ్చితంగా 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించాలని కూడా సూచిస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే మాత్రము ఐపీఎల్ మెగా వేలంలో ఒక విదేశీ ఆటగాళ్ళు అయితే నలుగురిని ఎంపిక చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే రానున్న రోజుల్లో ఈ నలుగురు నుంచి 7 మందికి ఎంపిక చేసే అవకాశాలు ఉండబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దీనిపైన అయితే హైదరాబాద్ మేనేజ్మెంట్ యజమానురాలు అయితే కావ్య మారన్ అయితే కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అటు BCCI కి అయితే కీలక సూచనలు చేసింది. సో ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే మాత్రము మెగా వేలంలో ఒక జట్టులో రిటైన్ చేసుకునే ఆటగాళ్ళు నలుగురుంటే మాత్రము ఖచ్చితంగా ఇది 7 మందికి పెంచాలంటూ కూడా ఆమె కీలక సూచనలు చేశారు. మరోపక్క చూసుకుంటే మాత్రము జట్టులో విదేశీ ఆటగాళ్ళు నలుగురు నుంచి 7 మంది ఉండే విధంగా కూడా BCCI అనుమతి ఇవ్వాలంటూ కూడా మరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఐపీఎల్లో ఎవరైతే ఆటగాళ్ళను కొంటామో అంటే తక్కువ ధర కొన్న ఆటగాళ్ళు తర్వాత ఆటలో ఆడకుండా ఏదో ఒక వంక చూపి మాత్రం ఐపీఎల్ దూరం అవుతున్నారు. సో ఈ నేపథ్యంలో కూడా వారిని ఖచ్చితంగా వారిపైన వేటు వేయాలి, ఐపీఎల్ మొత్తం సీజన్ కూడా వేటు వేయాలి. అలాగే మేము కొన్న డబ్బులు కూడా మళ్ళీ రిటర్న్ చేసే విధంగా కూడా కొన్ని కీలక సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కావ్య మారన్ చేసిన వ్యాఖ్యలు అయితే కొంచెం దుమారమే లేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2007 నుంచి 2023 వరకు కానీ కొన్ని BCCI కొన్ని సూచనలు అయితే చేస్తూ వచ్చింది ఐపీఎల్కు. సో ఇప్పుడు ఖచ్చితంగా 2025 సీజన్కి అయితే ఖచ్చితంగా కొన్ని మార్పులు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో చూడాలి మరి ఇప్పుడు కావ్య మారన్ చేసిన సూచనలు మరి రాబోయే రోజుల్లో ఎలాంటి దుమారం లేపుతున్నాయో.